అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి వంకాయ పచ్చిపులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి రసంకి బదులుగా ఈ వంకాయ పచ్చిపులుసును ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ వంకాయ పచ్చిపులుసు. మొత్తం అన్నం కూడా దీంతోనే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది వంకాయలది. ముందుగా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడగలుగుతారు. ఇక్కడ వంకాయలు బాగా వాష్ చేయండి. ఇక్కడ నేను ముళ్ళు వంకాయలు అయితే తీసుకున్నాను. దీనికి ఆయిల్ అంతా అప్లై చేసుకుందాము ఈ వంకాయలకి అన్నిటికీ. ఇలా గ్రిల్ లాగా పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసుకుందాము. అలాగే ఈ వంకాయలన్నీ గ్రిల్ మీద పెట్టేసి ఇవి కాస్త జాగ్రత్తగా కాల్చుకోవాలండి. మొత్తం వంకాయ అన్నది మనకి బాగా కాలాలి, అంతవరకు కాల్చుకోవాలి. ఇక్కడ చింతపండు అయితే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వంకాయలన్నీ బాగా అటువైపు ఇటువైపు టర్న్ చేసుకుంటూ వంకాయలన్నీ బాగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇవి లోపల వరకు బాగా ఉడుకుతాయి. ఇలా ఆయిల్ అప్లై చేయడం వల్ల మనకు వంకాయ అనేది బాగా కాలి లోపల వరకు బాగా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి వంకాయలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇదిగోండి, వంకాయ బాగా కాలిపోయి తొటం కూడా ఉడిపోయింది ఒకదానికైతే. ఇప్పుడు మనం దీనికి ఉన్న తొటాన్ని అయితే తీసేసేసుకుని వంకాయకి పైన ఈ నల్లగా ఉన్న కాలిండేదంతా పొట్టు తీసేసుకుందాము. బాగా ఉడికిపోయాయండి వంకాయలు అన్నవి మాత్రం. అదంతా తీసిన తర్వాత ఇలా లోపల ఒకసారి చెక్ చేసుకోండి, బాగా ఉందా లేదా, వంకాయ పురుగు ఏమైనా ఉన్నాయా అన్నట్టుగా. ఇలా చెక్ చేసుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసి మెత్తగా స్మాష్ చేసుకోండి. మనం తినేటప్పుడు ఇలా ఉప్పు వేసుకుంటే కాస్త చప్పగా ఉండకోకుండా వంకాయ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీనికైతే పచ్చిమిర్చి కారం అయితే వేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని కారానికి పచ్చిమిరపకాయలు ఒక 2-3 వేసుకున్నాను. ఉప్పు, జీలకర్ర, అలాగే వెల్లుల్లి రెవ్వలు వేసి మెత్తగా బ్లెండ్ చేసుకొని పక్కన. ఇప్పుడు చింతపండునైతే అంతా ఇలా రసంని అయితే తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. మీకు ఎంత క్వాంటిటీ కావాలో అంతగా మనమైతే చింతపండుని వేసుకొని మనం వాటర్ వేసుకుంటూ ఎంత చిక్కదనం కావాలో అంత చిక్కదనం అయినా పుల్లగా ఉన్నట్టుగా చూసుకొని మనమైతే వేసుకుందాము. మనం ఇప్పుడు కలుపుకున్న వంకాయ గుజ్జును మొత్తం ఇందులోకి అయితే వేసేసుకుందాము. అలాగే ఇందాక వేసుకున్న పచ్చికారం, జీలకర్ర అది వేసాం కదా మిక్సీలో, అది కూడా వేసుకొని తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పటికి 2 సార్లు వేసుకున్నాం సాల్ట్, చూసుకొని వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకొని కొద్దిగా పసుపు వేసి చేత్తో అంతా బాగా ఈ ఫ్లేవర్స్ బాగా మన చింతపండు రసానికి పట్టేటట్టుగా మనకి బాగా కలుపుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది.
కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేశాను ఇందులోకైతే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలు అయితే పెట్టి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, ఆవాలు, అలాగే ఒట్టిమిరపకాయ, కరివేపాకు వేసి అది మగ్గేలోపు మనం ఇక్కడైతే చిన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ఒకటైతే వేసుకోండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మన తర్వాత ఇందులోకి వేసేసుకుంటే మన టేస్ట్ అయిన వంకాయ పచ్చి పులుసు అయితే ప్రిపేర్ అయిపోయింది. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, అంత టేస్టీగా ఉంటుంది పచ్చి పులుసు. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఈ రెసిపీని ఒక 2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నానండి, అంత టేస్టీగా ఉంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. బాగా పచ్చి మామూలు దానికి ఇది బాగా చిక్కగా ఉంటుంది పచ్చి పులుసు అనేది. ఇందులోకి వంకాయ వేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే షేర్ చేయండి. Thank you so much for watching this video.